హాయ్ ఎవ్రీవన్, నేను గీత. హరిహర వీరమల్లు మూవీ చూసారండి అందరూ? నేనైతే మూవీ చూసానండి. ఈ మూవీ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. అసలు మూవీ ఎలా ఉంది, ఏంటి, ఈ మూవీలోని ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి? యూజువల్గా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అంటేనే ఫ్యాన్స్కి పూనకాలు. అలాంటిది ఈ సినిమా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే విధంగా ఉందా లేదా? అండ్ మనం ఏదైనా సినిమా రిలీజ్ అయిందంటే వెయిట్ చేస్తూ ఉంటాము, తొందరగా రిలీజ్ అవ్వాలని చెప్పేసి. 1 ఇయర్ వెయిట్ చేస్తాము, 2 ఇయర్స్ వెయిట్ చేస్తాము. అలాంటిది ఈ మూవీ 4 ఇయర్స్ బ్యాకే స్టార్ట్ అయ్యి ఇప్పుడు రిలీజ్ అయిందనమాట. ఇంత గ్యాప్ ఉండటం వల్ల ఆ ఎఫెక్ట్ ఏమైనా మూవీ మీద పడిందా, అందువల్ల మూవీకి ఏమైనా ప్లస్ జరిగిందా మైనస్ జరిగిందా అనేది కూడా ఈ వీడియోలో చూద్దామండి. ముందే చెప్తున్నానండి, no politics, no heroism, no fan base, only genuine review మాత్రమే ఇది. Okay, yes, okay. Movie concept వచ్చేసరికి సనాతన ధర్మం, హిందూయిజాన్ని కాపాడే విధంగా హీరో క్యారెక్టర్ అనేది ఉంటుందన్నమాట. సినిమా అయితే ఒక మాటలో చెప్పాలంటే ఇదే, హిందువులను కాపాడే బేస్ మీద హీరో క్యారెక్టర్ అనేది డిపెండ్ అయి ఉంది. ఓకే, ఎస్. మామూలుగా అన్ని సినిమాల్లోనూ చూస్తూ ఉంటాం కదండి, చెడు మీద మంచి గెలుస్తుంది, మంచి గెలవాలి అని చెప్పేసి. అలానే ముస్లిమ్స్ హిందువుల్ని తొక్కాలని చూసినా, ఒక హిందువుల్ని మతం మారాలని చూసినా కూడా వాళ్ళని కాపాడే విధంగా హీరో క్యారెక్టర్ అనేది ఉంటుందన్నమాట. ఆ క్యారెక్టర్ అనేది హీరో ఏ విధంగా డీల్ చేశాడు. ఓకే, మూవీ అయితే ఇదనమాట అసలు కాన్సెప్ట్ అనేది. అండ్ ఇంకోటి ఏంటంటే సెకండ్ పాయింట్, మూవీలో హీరో అనేది ఒక వజ్రాలు దొంగతనం చేసే వ్యక్తిగా ఇంట్రడక్షన్ అనేది ఉంటుందన్నమాట. బాగుంది ఇంట్రడక్షన్, వావ్ అనిపించేలా ఉందన్నమాట ఫస్ట్. అండ్ ఆ వజ్రాలు దొంగతనం చేసి వాటిని పేదవాళ్ళకి పంచిపెట్టే విధంగా హీరో క్యారెక్టర్ ఉంటుంది. సెకండ్ పాయింట్ ఇది. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి అతనికి ఒక బ్రిటిష్ దొర, తెల్ల దొర పరిచయం అవుతాడు, ఒక రాజు అనమాట. ఆ రాజు ఏంటి అంటే హీరోని, నువ్వు నా దగ్గర కూడా వజ్రాలు దొంగతనం చేసి అవి నాకే తిరిగి ఇచ్చేసేయి అని చెప్పేసి నీకు షేర్ ఇస్తా అని చెప్పేసి మాట్లాడుకుంటారు. ఆ విధంగా హీరోకి ఆ రాజు అనేది పరిచయం అవుతాడనమాట. ఆ ప్రాసెస్లో ఆ వజ్రాల దొంగతనం బేస్లో హీరో గోల్కొండ నవాబులకి దొరికిపోతాడు. ఇది థర్డ్ క్యారెక్టర్, గోల్కొండ నవాబు అనేవాళ్ళు అనమాట. ఆ గోల్కొండ నవాబుకి దొరికినప్పుడు ఆ గోల్కొండ నవాబు అని ఈ పవన్ కళ్యాణ్ మళ్ళీ హీరో అనమాట. వీళ్ళిద్దరూ మళ్ళీ ఒక డీల్ కుదుర్చుకుంటారు. ఏంటంటే ఆ నవాబు చెప్తాడు, నువ్వు నాకు కోహినూరు వజ్రం తెచ్చిపెట్టు ఎర్రకోటలో, నేను నీకు వజ్రాలు గనిస్తానని చెప్పేసి డీల్ మాట్లాడుకుంటారు. ఆ విధంగా గోల్కొండ నవాబు అనేవాడు హీరోకి పరిచయం అవుతాడు. ఇదండి టోటల్ సినిమా అనమాట. హీరో క్యారెక్టర్ వచ్చేసరికి సనాతన ధర్మం, అండ్ అతనికి ఒక తెల్లదొర పరిచయం అవుతాడు వజ్రాల దొంగగా. అండ్ వాళ్ళిద్దరూ డీల్ కుదుర్చుకునే ప్రాసెస్లో ఇతనికి హీరో క్యారెక్టర్కి గోల్కొండ నవాబు పరిచయం అవుతాడు. ఆ పరిచయం ఫ్రెండ్షిప్గా మారి వాళ్ళొక డీల్ మాట్లాడుకుంటారు అనమాట, ఎర్రకోటలో ఉన్న కోహినూరు వజ్రాన్ని తీసుకురమ్మని. ఇది టోటల్ సినిమా అనమాట. ఇది జరిగింది. అండ్ ఈ ప్రాసెస్లో అసలు ఉన్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి? Okay, yes.
దీంట్లో ప్లస్ల గురించి మాట్లాడుకోవాలి అంటే ముందు పవన్ కళ్యాణ్ గురించే మాట్లాడుకోవాలండి. హీరో క్యారెక్టర్ అనమాట. ఆ హీరో క్యారెక్టర్ని చాలా బాగా ఎలివేట్ చేశారండి. ఇది చెప్పే ముందు ఏంటంటే ఈ సినిమాని ఫస్ట్ పార్ట్ మొత్తం క్రిష్ జాగర్లమూడి గారు డైరెక్ట్ చేశారనమాట. అతని డైరెక్షన్ అంటే మనందరికీ తెలిసిందే కదా, చెప్పేది ఏముంటుంది. చాలా అంటే చాలా బాగా ఎలివేట్ చేశారండి హీరో క్యారెక్టర్ని. చాలా బాగుంది ఫస్ట్ హాఫ్ అయితే. అండ్ ఎక్కడా కూడా మైనస్ అనడానికి లేదు ఫస్ట్ హాఫ్ గురించి అయితే. అండ్ ఫస్ట్ హాఫ్లో మనకు వచ్చే ప్లస్లు ఏంటి అంటే హీరో క్యారెక్టర్ చాలా బాగా చూపించారు. అండ్ హీరోయిజం బాగా చూపించారు. అండ్ నెక్స్ట్ ప్లస్ వన్ వచ్చేసరికి ఒక మల్ల యుద్ధం జరుగుతుందనమాట. ఆ యుద్ధం కూడా చాలా హైలైట్గా ఉంటుందండి సినిమా మొత్తం మీద. ఎందుకు అంటే ఆ యుద్ధంలో పవన్ కళ్యాణ్ ఫైటింగ్స్ కానివ్వండి, సీన్స్ కానివ్వండి, అక్కడికి వచ్చిన కాన్సెప్ట్ కానివ్వండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ సినిమాకి సెకండ్ హైలైట్ మల్ల యుద్ధం అని చెప్పుకోవాలండి. అక్కడ పవన్ కళ్యాణ్ చేసే మార్షల్ ఆర్ట్స్ కానివ్వండి, టోటల్ ఇన్ని సినిమాల్లో అతని టాలెంట్ కానివ్వండి, ఈ ఫైటింగ్లో చాలా బాగా ఎలివేట్ చేశారు, చాలా హైలైట్ చేశారు కూడా. చాలా బాగుంది సెకండ్ పాయింట్ అయితే ఆ ఫైటింగ్ అనేది. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి మనకి ఎర్రకోటకి వెళ్ళే దారిలో స్టార్టింగ్లో అనమాట, ఎర్రకోట దగ్గర ఒక ఫైటింగ్ జరుగుతుంది అనమాట. అది కూడా చాలా చాలా బాగుందనమాట. అక్కడ ఫైటింగ్ ఏంటి అంటే హిందువుల్ని ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళ దేవుడి విగ్రహాలు కానివ్వండి, హిందువులకు సంబంధించిన వస్తువులు కానివ్వండి నాశనం చేయటం, హిందువులను కొట్టడం, హింసించడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట ఎర్రకోటకి వెళ్ళే దారిలో. అవన్నిటినీ హీరో అక్కడ ఫైట్ చేసి వాళ్ళందరినీ కాపాడుతూ ఉంటాడు హిందువుల్ని. అది కూడా చాలా బాగా చూపించారనమాట. అండ్ ఇంకో పాయింట్ వచ్చేసరికి ఆ గోల్కొండ నవాబుకను పవన్ కళ్యాణ్కి హీరోకి జరిగే డైలాగ్స్ డెలివరీ అనేది చాలా బాగుంటుంది అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ఇలాంటి డైలాగ్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాంటి డైలాగ్ డెలివరీ అనేది వాళ్ళిద్దరి మధ్య కన్వర్సేషన్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అది కూడా చాలా బాగా ఎలివేట్ చేశారు. అండ్ ఇవన్నీ ప్లస్లనే చెప్పుకోవచ్చు. అండ్ ఫైనల్లీ మ్యూజిక్ అనమాట. కీరవాణి గారు అయితే ఈ సినిమాకి ప్రాణం పోసారండి. మ్యూజిక్ అయితే చాలా బాగుంది. బీజిఎం అయితే ఇరగదీశారనమాట. అసలు చాలా బాగుంది సాంగ్ అయితే ఒకటి, బీజిఎం చాలా బాగుంది. మ్యూజిక్ కూడా ఈ సినిమాకి ప్లస్ అనే చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మీ సినిమాకి ప్లస్లు అవుతాయి అన్నమాట మనకి. Pawan Kalyan character, fighting scenes and మల్ల యుద్ధం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఎర్రకోటకు వెళ్ళే దారిలో జరిగే ఫైటింగ్ సీన్స్, హిందువులను కాపాడే విధంగా పవన్ కళ్యాణ్ చేసే ఫైటింగ్స్ కానివ్వండి, అవి కూడా చాలా బాగా ఎలివేట్ చేశారు. మ్యూజిక్ చాలా బాగుంది. అండ్ గోల్కొండ నవాబుకి పవన్ కళ్యాణ్కి జరిగే మధ్య ఒక కన్వర్సేషన్ డైలాగ్స్ పవన్ కళ్యాణ్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. అలాంటివి కూడా చాలా బాగా హైలైట్ అయ్యాయి. అది కూడా చాలా బాగుంది. అండ్ మ్యూజిక్ బీజం చాలా బాగుంది. ఇవన్నీ ఈ సినిమాకి ప్లస్లు అండి. అండ్ మరి అన్ని ప్లస్లే చెప్పుకుంటే అలా మైనస్లు కూడా చూడాలి కదా. మైనస్లు వచ్చేసరికి ఇది కూడా పవన్ కళ్యాణ్ గారే. ఎందుకు అంటే ఇక్కడ ప్లస్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ అనమాట. మైనస్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారే టోటల్ మైనస్ అనే చెప్తాను నేను కొంచెం అనమాట. ఎందుకు అంటే అది అతని బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, కొంచెం డీగ్లామరస్గా ఉండటం కానివ్వండి, ఈ సినిమాలో అయితే మనకు కనిపిస్తూ ఉంటుందండి. అది చాలా ఇయర్స్ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి రావడం వల్ల కానివ్వండి, ఎవరికైనా సరే బాడీలో చేంజెస్ అవుతాయి, బాడీ లాంగ్వేజ్ అన్నీ మారిపోతూ ఉంటాయి కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. దానివలన కొన్ని సీన్స్లో పవన్ కళ్యాణ్ గారు డీగ్లామరస్గా కనిపించడం కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ చేంజెస్ కానివ్వండి, చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. అది కొంచెం మైనస్ అనే అనిపిస్తుంది మనకి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రాఫిక్స్ అనమాట. గ్రాఫిక్స్ అసలు మనం పెద్ద హీరోల సినిమాలు కానివ్వండి, భారీ బడ్జెట్ మూవీస్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు లాంటి సినిమాలు కానివ్వండి, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాము? చాలా హైగా ఎక్స్పెక్ట్ చేస్తాము. అలాంటిది గ్రాఫిక్స్ టూ బ్యాడ్గా ఉన్నాయండి. ఎందుకు అంటే మామూలుగా ఓల్డ్ సినిమాల్లో చూస్తాం కదా మనం, పాత సినిమాలు కాంతారావు గారు అలాంటి సినిమాల్లో ఎలా ఉంటాయి, గుర్రాలు వెళ్తుంటే గుర్రాలు అక్కడే ఉంటాయి, కెమెరా ముందుకు వెళ్తుంది కదా, గుర్రాలు ఇలా అలా చూపించారనమాట. గ్రాఫిక్స్ అనేది చాలా ఓల్డ్ సినిమాల్లో చూపించినట్లు అక్కడక్కడే అక్కడక్కడే ఉన్నట్లుగా తీశారండి. గ్రాఫిక్స్ అయితే టూ వరస్ట్గా ఉన్నాయన్నమాట. కొన్ని గ్రాఫిక్స్ అయితే ఏఏ గ్రాఫిక్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా అసలు నీట్గా కూడా కరెక్ట్గా కూడా అనిపించలేదు. గ్రాఫిక్స్ అయితే చాలా బ్యాడ్గా ఉన్నాయండి. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయము ఇది పవన్ కళ్యాణ్ గారి మూవీనా, ఏంటి గ్రాఫిక్స్ ఇలా ఉన్నాయి అనే విధంగా గ్రాఫిక్స్ ఉన్నాయన్నమాట. అండ్ మనం అసలు ఎడిటింగ్ చేసుకున్నా కూడా ఫోన్లో ఎలా ఎడిటింగ్ చేసుకుంటాము, నీట్గా చేసుకుంటూ ఉంటాము ఆఫ్టర్ ఫోన్లోనే. అలాంటిది అంత పెద్ద మూవీ, అంత భారీ బడ్జెట్ మూవీ, అంత పవన్ కళ్యాణ్ గారి మూవీ, కానీ గ్రాఫిక్స్ కానివ్వండి, ఎడిటింగ్ కానివ్వండి, అసలు సెకండ్ హాఫ్లో అస్సలు బాగాలేదన్నమాట. చిన్నపిల్లలు తీసినట్లుగా తీశారు. ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, సెకండ్ హాఫ్ మాత్రం చాలా టూ వరస్ట్గా ఉందన్నమాట గ్రాఫిక్స్ విషయంలో కానివ్వండి. అలానే సెట్టింగ్స్ కూడా అలానే ఉన్నాయండి. మామూలుగా అసలు సెట్టింగ్స్ పెద్ద మూవీస్కి ఎలా వేస్తారు, చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం అనమాట మనం. రాజమౌళి గారి మూవీస్లో ఎలా చూస్తాం మనం, బాహుబలి కానివ్వండి, ఏ మూవీస్ అయినా కూడా ఆయన అంత సినిమాకి అన్నన్ని సంవత్సరాలు ఎందుకు గ్యాప్ తీసుకుంటారు, ఆ సెట్టింగ్స్ కోసము ఆ గ్రాఫిక్స్ కోసమే తీసుకుంటారు. మరి ఈ మూవీకి కూడా అలానే తీసుకున్నారు, కానీ సెట్టింగ్స్ అయితే అసలు చెప్పడానికి కూడా లేదనమాట. ఇప్పుడు ఒక సీన్ ఉంటుందన్నమాట సెకండ్ హాఫ్లో, అది వాళ్ళందరూ కలిసి ఒక యాగం చేస్తూ ఉంటారనమాట. వర్షాలు రావాలని చెప్పేసి వాళ్ళందరూ కలిసి ఒక యాగం చేస్తారు. ఆ యాగం సెట్ కూడా ఎలా వేస్తారు, ఊరికి 4 ఇటుకలు పెట్టేసి నలుగురు మనుషుల్ని పెట్టేసి అలా యాగం చేస్తున్నట్లుగా చూపించారండి. జస్ట్ అప్పటికప్పుడే పెట్టుతున్నట్లుగా ఉందన్నమాట ఆ సెట్టింగ్ అయితే. అండ్ అదే సీన్లో ఒక ఊర్లో అతను వజ్రం కోసం వెళ్తుంటే ఒక ఊరు తగులుతుందనమాట. ఆ ఊర్లో కూడా వర్షాలు లేక నీళ్ళు లేక వాళ్ళు ఉంటారనమాట. అక్కడ సెట్టింగ్స్ ఎలా వేశారు, ఒక 10 మంది మనుషుల్ని పెట్టేసి ఒక 4 గోడలు పెట్టేసి ఆ విధంగా పెట్టారు. అసలు ఇది మనం పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మనం ఇలా ఎక్స్పెక్ట్ చేయలేని సెట్టింగ్స్ అనమాట ఇవి. మనం ఎంత హైప్తో వెళ్తాము సినిమాకి, పవన్ కళ్యాణ్ గారి సినిమా అని, భారీ బడ్జెట్ అని, ఇన్ని సంవత్సరాల గ్యాప్ తర్వాత వచ్చిందని.
ఇంత ఎక్స్పెక్ట్ చేసుకుని వెళ్తామండి. అంత ఎక్స్పెక్ట్ చేసుకుని వెళ్తే అక్కడ మాత్రం డిసప్పాయింట్ అయినట్లే చెప్పాలండి. అసలు సెట్టింగ్స్ అయితే టూ వర్స్ టూ బ్యాడ్ అనమాట. ఓకే, మరి ఎందుకు ఇలా చేశారో కూడా అర్థం కావట్లేదు, అంత భారీ బడ్జెట్ మూవీకి కూడా అనమాట. అండ్ అందుకని సెకండ్ హాఫ్ అయితే చాలా డల్గా, అంటే స్టోరీ లేకపోవడం కానివ్వండి, గ్రాఫిక్స్ సరిగ్గా లేకపోవడం కానివ్వండి, సెట్టింగ్స్ కరెక్ట్గా లేకపోవడం కానివ్వండి, అండ్ పవన్ కళ్యాణ్ గారి బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, డీ గ్లామరస్గా చూపించడం కానివ్వండి, ఇవన్నీ సెకండ్ హాఫ్లో మైనస్లు ఎక్కువగానే ఉన్నాయన్నమాట. అండ్ హీరోయిన్ వచ్చేసరికి ఏదో ఉంది అంటే ఉంది అన్నట్లుగా పెట్టారండి, ఏదో అలా అంతేగాని ఆమెను కూడా చాలా గ్లామర్గా చూపించలేదు. అసలు ఆమె ఎలా ఉందో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇవన్నీ గ్రాఫిక్స్ ప్రాబ్లం కానివ్వండి, ఏదో కానీ మిస్టేక్ సెకండ్ హాఫ్లో అయితే జరిగిందనమాట. సెకండ్ హాఫ్ అయితే బాగాలేదు. ఫస్ట్ హాఫ్ మాత్రం సినిమా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. క్రిష్ జాగర్లమూడి గారి మొత్తం ఎలివేషన్ మొత్తం దాంట్లో కనిపించింది అనమాట. చాలా బాగుంది ఫస్ట్ హాఫ్ అయితే. అండ్ మైనస్లు కూడా చూడాలి కాబట్టి సెకండ్ హాఫ్ అయితే సోసోగా అనిపించింది అంతవరకే, కానీ సెకండ్ హాఫ్ అయితే కరెక్ట్గా లేదనే చెప్పొచ్చు అనమాట. అండ్ క్లైమాక్స్ వచ్చేసరికి నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే కొంచెం త్రిబుల్ ఆర్ క్లైమాక్స్ని ఇమిటేట్ చేసినట్లు అనిపించింది అనమాట. అంటే హీరో విలన్ కలిసి ఇలా హ్యాండ్స్ ఇలా టచ్ చేసుకున్నట్లు పెట్టారు లాస్ట్ క్లైమాక్స్లో అనమాట. అది నాకు త్రిబుల్ ఆర్ పోస్టర్ లాగా అనిపించింది అనమాట. అది కూడా కొంచెం కాపీ లాగా అనిపించింది. అండ్ హీరో గురించి చెప్పాలంటే విలన్ క్యారెక్టర్ అనమాట. హీరో కన్నా కూడా విలన్ బాడీ కానివ్వండి, అతని యాక్టింగ్ కానివ్వండి, అతని చూపించడం కానివ్వండి, విలన్ క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. అండ్ హీరో కన్నా కూడా విలన్ క్యారెక్టర్ మంచిగా అనిపించింది. బాడీ లాంగ్వేజ్ కూడా హీరో బాగుంది అనమాట. ఇవన్నీ కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి సినిమా అంతా ప్లస్లే ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. అండ్ ఫైనల్గా ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మనం చెప్పవసరం లేదు. ఆయన యాక్టింగ్ కానివ్వండి, ఆయన డెడికేషన్ కానివ్వండి, ప్రతిదీ కూడా అందరికీ తెలిసిందే, అవునా? బట్ ఏంటంటే ఆయన అటు పాలిటిక్స్లో కానివ్వండి, ఇటు మూవీస్లో కానివ్వండి, రెండు పడవల మీద కాళ్ళు అంటారు కదా, అలా వేయటం వల్ల, డేట్స్ కుదరకపోవటం వల్ల ఇలా తీసి ఉండొచ్చు సెకండ్ హాఫ్ అని నాకు అనిపించింది అనమాట. ఇది నా ఫీలింగ్ మాత్రమే. అలా కాకుండా ఆయన చక్కగా పాలిటిక్స్కి ఇటు మూవీస్కి కరెక్ట్ షెడ్యూల్ ప్లాన్ చేసుకొని మూవీస్ తీస్తే మూవీస్ అయితే చాలా హిట్టే పడుతుందండి. మనందరం కూడా ఎదురు చూడొచ్చు ఆయన గురించి, ఇంకా హిట్ల గురించి కూడా మనం ఎదురు చూడొచ్చు. మళ్ళీ ఇలా రెండు పడవల మీద కాళ్ళు వేస్తే మాత్రం సినిమా అయితే సోసోగానే ఉంటుంది అనిపిస్తుంది అనమాట. అండ్ సినిమా అయితే టోటల్గా చెప్పాలంటే చూడొచ్చండి, చూడకుండా లేకుండా అయితే కాదనమాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు, మనం చూడాలనుకుంటున్నాము, ఆయన రిలీజ్ చేశారు కాబట్టి చూడాలి సినిమా. బట్ బాగుంది బాగాలేదు అనేది మన పర్సనల్ ఒపీనియన్ మీద ఆధారపడుతుంది అనమాట. ప్లస్లు మైనస్లు అయితే మూవీకి అయితే ఇలా ఉన్నాయన్నమాట. బట్ రెండు పడవల మీద కాళ్ళు అయి ఉండొచ్చు, అండ్ ఆయన బిజీ షెడ్యూల్ వల్ల అవ్వచ్చు. ఇప్పుడు ఏదైనా సరే అండి, మనం ఒక 10 డేస్లో తీయాల్సింది ఒక 2 డేస్లో తీసిన, 1 మంత్లో తీయాల్సింది 1 డేలో తీద్దాం అనుకున్నా కూడా ఎలా ఉంటుంది, ఇలానే హడావుడిగా ఉంటుంది. హడావుడి సెట్టింగ్స్ కానివ్వండి, హడావుడి గ్రాఫిక్స్ కానివ్వండి, ఆ విధంగా సెకండ్ హాఫ్ అయితే తీశారనమాట. ఆయన బిజీ షెడ్యూల్ అవ్వచ్చు, కాల్ షీట్లు డేట్స్ కుదరకపోవచ్చు, దానివల్ల సినిమా సెకండ్ హాఫ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తీయడం అయితే జరిగింది నాకు అనిపించింది అనమాట. అండ్ ఫైనల్లీ సినిమా అయితే బాగుంది అని నేను చెప్తానండి, నాకైతే నచ్చింది అనమాట. అండ్ ఓకే, అందరూ సినిమా చూడండి. అండ్ ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది, మ్యూజిక్ చాలా బాగుంది, పవన్ కళ్యాణ్ గారి మార్షల్ ఆర్ట్స్ కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి చాలా బాగుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి తప్పు ఏమీ లేకపోయినా కూడా కొంచెం డేట్స్ కుదరకపోవడం వల్ల కానివ్వండి, అండ్ గ్రాఫిక్స్ సెట్టింగ్స్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కానివ్వండి, సినిమా అయితే సోసోగా అనిపించిందండి. అండ్ నాకైతే టోటల్గా సినిమా అయితే నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉంటుందో కూడా మీరు కూడా చూడండి. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.